Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Kalwakurthy municipality పరిధిలోని తిమ్మరాసిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని మరియు అమరవీరుల స్తూపాన్ని MLA కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ బాల్యం నుండి వివక్షను ఎదుర్కొంటూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో pollution board member Balaji Singh, municipal chairman Satyam, మాజీ సర్పంచ్ ఆనంద్, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ భీమరావు అంబేద్కర్, జై భీమ్.
ప్రపంచ అవయవ దాన దినోత్సవ సందర్భంగా కల్వకుర్తి పట్టణానికి చెందిన స్వామి వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్ మైసమ్మ దేవాలయం వద్ద అవయవ దాన అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరణానంతరం అవయవాలు దానం చేస్తామని పలువురు నాయకులు, యువకులు అంగీకార పత్రాలు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సేవా బృందం అధ్యక్షుడు శివకుమార్ మాట్లాడుతూ మనిషి బ్రతికి ఉండి అలాగే మరణించిన తర్వాత కూడా మరొక వ్యక్తికి అవయవాలు దానం చేసి ప్రాణాలకు వెలుగునివ్వచ్చు అని అన్నారు. యువత అవయవ దానంపై అవగాహన పెంచుకోవాలి. మరణించిన తర్వాత మట్టిలో కలిసే ఆ అవయవాలు వృధా కాకుండా మరొకరికి దానం చేసి ప్రాణదాతలు కావాలని కోరారు. అందుకు ప్రతి ఒక్కరూ అవయవాలు మరణానంతరం దానం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుర్గాప్రసాద్, నరసింహ, వివేకానంద, బాబీదేవ్, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ అవయవ దాన దినోత్సవ సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో మేము కూడా అవయవాలను దానం చేయాలని నిర్ణయించుకొని ఇక్కడ ఉన్న యువకులం అందరం కూడా అవయవ దానానికి సంకల్పిస్తూ మేము ఇక్కడ రాయడం జరిగింది, అవయవదానం ఇవ్వడం జరిగింది. చనిపోయిన తర్వాత కూడా మనిషి కళ్ళు చూస్తాయి అని అంటే కళ్ళు ఇవ్వడం ద్వారా వేరే ఒకరికి చూపు ఇవ్వవచ్చు. ఈరోజు చాలామంది బ్రెయిన్ స్ట్రోక్తో అవయవాలు లేకుండా మధ్యలోనే చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవయవ దానం చేయడం వల్ల అన్ని దానాల వల్ల గొప్పనైనది ఈ అవయవ దానం. కాబట్టి ఇక్కడ యువకులు మొత్తం కూడా దీనికి సంకల్పించి ఈరోజు కల్వకుర్తి పట్టణంలో మేము దీన్ని ఇవ్వడం జరుగుతుంది.
కల్వకుర్తి పట్టణానికి చెందిన స్వామి వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో నేడు ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలో ఉన్నటువంటి యువకులు, అదేవిధంగా పట్టణ నాయకుల ద్వారా చనిపోయిన తర్వాత కూడా మనిషి యొక్క అవయవాలు ఎంతవరకు ఉపయోగపడుతుంటాయి, ఒక మనిషి 8 మంది మనుషులతోటి సమానం. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా 8 మందికి జీవనాన్ని ఇచ్చే అవకాశం ఉంది. దానివల్ల దానికి ఒకటే ఒక రీజను, అది అవయవదానం అని చెప్పుకోవచ్చు. చనిపోయిన తర్వాత మన బాడీలో ఉన్నటువంటి కళ్ళు, లివరు, అదేవిధంగా గుండెతో పాటు ప్యాన్క్రియాసు, లివరు, ఇలా 8 రకాల అవయవాలు అనేటివి పనికొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చనిపోయిన తర్వాత ఈ మట్టిలో కలిసిపోయేటువంటి శరీరాన్ని వృధా చేయకుండా చనిపోయిన తర్వాత కూడా ఒక 8 మందిని బతికించేటువంటి శక్తి ఉంది అవయవదానం వల్ల. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవంతన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో కల్వకుర్తిలో ఉన్నటువంటి దాదాపు 20-30 మంది ఈరోజు మేము చనిపోయిన తర్వాత మా అవయవదానాలని మట్టిలో కలవకుండా ఈ అవసరమైన వాళ్ళకి మా అవయవదానాలను ఇస్తామని అంగీకార పత్రాలు రాయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో కల్వకుర్తి ప్రజలు ముందుకు వచ్చి అవయవదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ అవయవదానం పైన మరింత అవగాహన కార్యక్రమాలు స్వామి వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో నిర్వహించి ఖచ్చితంగా చనిపోయిన మనిషి ఇంకొక ఉపయోగపడే విధంగా మేము ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు స్వామి వివేకానంద బృందం ఆధ్వర్యంలో కల్వకుర్తి పట్టణంలో ప్రపంచ అవయవ దాన దినోత్సవం సందర్భంగా మేమంతా కూడా ఇక్కడ ఉన్న 20-30 మంది యువకులము అవయవదానానికి మేము సిద్ధమయ్యి ఈరోజు అవయవదానం చేస్తున్నాము. దానికి అంగీకార పత్రము మేము సమర్పిస్తున్నాము. గతంలో కూడా మేము జీతే జీతే రక్తదాన్, జాతే జాతే నేత్రదాన్ అనే ఒక స్వచ్ఛంద సక్షం అనే దాంట్లో కూడా మేము పనిచేస్తున్నాము. అప్పుడు కూడా మేము పెద్ద ఎత్తున రక్తదానము, తర్వాత కల్వకుర్తిలో దాదాపు 1000 మంది పైన నేత్రదాన ఒప్పంద పత్రాలు కూడా చేయడం జరిగింది. ఇలాంటి అవయవదానం అనేది మనిషి మనము మన కళ్ళ ముందు తిరిగిన మనిషి సడన్ గా ఏదైనా జరిగి చనిపోతే అతన్ని మళ్ళీ మనం వివిధ రూపాల్లో చూడాలనుకుంటే ఈ అవయవదానం అనేది మొట్టమొదటి మార్గము. ఇందాక శివ చెప్పినట్టు ఒకసారి చనిపోయిన తర్వాత మనిషి మట్టిలో కలిసిపోయే మనిషికి ఇది ఒక అవకాశము. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అతన్ని కొన్ని కాలాల పాటు చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవయవదాన అవకాశం కల్పించిన స్వామి వివేకానంద బృందం గారికి, శివ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.